అందరికీ హాయ్ అండి. ఈరోజు మన Quick Recipes Teluguలో క్విక్గా అయిపోయే 3 ప్రసాదాల Recipes అయితే చూపించబోతున్నాను. శ్రీరామనవమికి రాములు వారికి ఎంతో ఇష్టమైన Chalimidi Vadapappu Panakam ఏ హడావిడి లేకుండా సింపుల్గా నా స్టైల్లో చూపిస్తాను రండి. ముందుగా 7 మిరియాలు, 2 యాలకులు రోల్లో వేసుకొని కచ్చా పచ్చగా దంచుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని అందులోకి మనం ముందుగా దంచి పెట్టుకున్న మిరియాలు, యాలకులను కూడా వేసేసి 1 టేబుల్ స్పూన్ వరకు బెల్లం వేసి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు బెల్లం మొత్తం కరిగేలా స్పూన్తో కలుపుకుందాం. లాస్ట్లో తులసాకులు వేసుకోవడమే. ఇప్పుడు వడపప్పును చేసుకుందాం. ఒక గంట పాటు ఒక చిన్న కప్పుడు పెసరపప్పుని నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న పెసరపప్పుని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని కొద్దిగంత బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చలిమిడి ప్రిపేర్ చేసుకుందాం. ఒక కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్పు బెల్లం, 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. లాస్ట్లో జీడిపప్పుని యాడ్ చేసుకోవడమే. నచ్చితే ఒక లైక్.